పట్టణంలోని స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తిరుపతి పార్లమెంట్ టిఎన్ఎస్ఎఫ్ ఉపాధ్యకుడు కలగంట్ల సందీప్ మీడియా సమాపేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలుగా విద్యా వ్యవస్థను మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశారని ఇప్పుడు మరణ ఫీజు పోరు అని ఈ నెల ఐదవ తేదీ కొత్త నాటకాన్ని తెరలేపుతున్నారు విద్యార్థులను మోసం చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి చేశారు ఈ కార్యక్రమం టీఎన్ఎస్ఎఫ్ నాయకులు అయితా సురేష్ గుంజి రోహిత్ గాజుల విజయ్ గౌరవ శ్రీకాంత్ తైతరులు పాల్గొన్నారు ఐదేళ్లలో విద్యార్థుల్ని మోసం చేసి విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసిన కంసమామ మన మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి రేపు ఐదో తేదీ ఇంకొక కొత్త నాటకాన్ని తెరదేశాడు అదేంటంటే ఫీజు పోరు అంట గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇంటర్ విద్యార్థులకైతేనేమి డిగ్రీ విద్యార్థులకైనా విద్యార్థులందరికీ రావాల్సిన ఫీజు రియంబారమెంట్ ఫీజు బకాయిలు ఏవైతే ఉన్నాయో నాలుగు వేల రెండు వందల డెబ్బై కోట్లు ఆపేసి వాళ్ళని ఉండే ఫీజు రియంబారమెంట్ పథకాన్ని ఎత్తేసి ఈయన కొత్త పథకాలు తెచ్చినట్టు జగనన్న విద్యా దీవెన జగనన్న వసతి దీవెన అయ్యన్నా సరిగ్గా ఇచ్చావా అంటే ఇచ్చిన సహకారాలు అరా అరాపరగా నువ్వు ఇచ్చి ఈరోజు విద్యార్థులను రెచ్చగొడుతూ నువ్వు ఆ కార్యక్రమానికి పిలుపునిచ్చావు మేము ఒక్కటే చెప్తున్నాం అది విద్యార్థులకు గురించి చేసే కార్యక్రమం కాదు నీ రాజకీయ పార్టీ కోసం చేసుకున్న నువ్వు కార్యక్రమం విద్యార్థులు ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు మన నాయకుడు నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు విద్యార్థుల కష్టాలన్నీ ఆయనకు తెలుసు గతంలో యువకాలం పాదయాత్రలో ఇచ్చిన హామీలకు ఒక్కొక్కటి నెరవేరుస్తూ ముఖ్యంగా జూనియర్ కళాశాలలో విద్య ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకాన్ని ప్రవేశపెట్టారు అదే విధంగా నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు నువ్వు ఆపేసి బకాయిలు పెట్టిపోతే దాంట్లో కూడా ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు విడిపించిన ఘనత మా యొక్క నాయకుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారిది ఇవన్నీ విద్యార్థులు తెలపాల మన జిల్లాకి సంబంధించి మన నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు ప్రస్తుత జిల్లా పార్టీ అధ్యక్షులు ఆయన మాట్లాడుతున్నాడు ఆయన ఏమంటాడు ఫీజు పోరు విద్యార్థులకు తక్షణం చేయాలంటాడు తక్షణం అంత ముందు తెలియదు ఆ విద్యార్థులు ఎంత ఇబ్బంది పడుతున్నారు మీ యొక్క మీ యొక్క సానుభూతి పరులు కాలేజీ కూడా ఆ యాజమాన్యం కూడా మీ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకోలేక ఫీజులు కట్టి హాల్ టికెట్లు తీసుకోవాలి ఫీజులు కట్టి సర్టిఫికెట్లు తీసుకోవాలంటే విద్యార్థుల తల్లిదండ్రులు రోదనతో రోదనతో ఇంట్లో వస్తువులు తాకట్టు పెట్టి సర్టిఫికెట్లు హాల్ టికెట్లు తెచ్చుకున్నారు ఈ వీటి గురించి మీకు తెలియదా ముఖ్యంగా ఈ రోజు చంద్రశేఖర్ రెడ్డి గారిని అడగతా ఉన్నా నీ కాలేజీ కృష్ణచందన కాలేజీలో ఎంత మందికి నువ్వు హాల్ టికెట్లు ఆపావు ఎంత మందికి ఈ రోజు కూడా సర్టిఫికెట్ ఆకుండా మీరా మాట్లాడేది ఇది కేవలం రాజకీయ ఉనికి కోసమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆడుతున్న నాటకం తప్ప మరొకటి లేదని మేము తెలియజేస్తా ఉన్నాం